అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా విజయవాడలో పలు ఆంక్షలు విధించారు. ఇవాళ రాత్రి 12 గంటల వరకు కూడా నగరమంతటా ట్రాఫిక్ డైవర్షన్స్ ఉండబోతున్నాయి. విజయవాడ ఎంజీ రోడ్లో ఉదయం 11 గంటల నుంచి ఈ ఆంక్షలు అమల్లోకి వస్తాయి. వాహనదారులు గమనించాలంటూ సిపి కాంతిరాణా ఇప్పటికే సూచనలు జారీ చేశారు. హైదరాబాద్, విశాఖ, చెన్నై రూట్లో మైలవరం, హనుమాన్ జంక్షన్ మీదుగా మళ్లింపులు ఉండబోతున్నాయి. చెన్నై విశాఖ రూట్లో కూడా చీరాల, బాపట్ల మీదుగా వాహనాల మళ్లింపు ఉంటుంది. చెన్నై హైదరాబాద్ రూట్లో అద్దంకి, పిడుగురాళ్ల, మిర్యాలగూడ మీదుగా మళ్లింపు ఉండబోతుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు. శివకుమార్, మెయిన్ గా ఏ ఏరియాలో ట్రాఫిక్ డైవర్షన్స్ ఉన్నాయి?
అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలను అయితే పోలీసులు విధించారు. హైదరాబాద్ నుంచి ఇటు విజయవాడ మీదుగా విశాఖపట్నం వెళ్ళేటువంటి వాహనాలను ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి ఇటు నూజివీడు, మైలవరం మీదుగా హనుమాన్ జంక్షన్ మీదుగా వైజాగ్ తరలిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా విశాఖపట్నం నుంచి ఇటు చెన్నై వెళ్ళేటువంటి వాహనాలను హనుమాన్ జంక్షన్ మీదుగా గుడివాడ, అవనిగడ్డ, రేపల్లె మీదుగా అయితే చెన్నై తరలిస్తున్నటువంటి పరిస్థితి. చెన్నై నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి వాహనాలను మొత్తం కూడా ఒంగోలు నుంచే డైవర్ట్ చేస్తూ ఉన్నారు పోలీసులు. అయితే ప్రధానమైనటువంటి నగరాల నుంచి వచ్చేటువంటి భారీ వాహనాలను అయితే ఈ యొక్క ఆంక్షలు విధిస్తూ పోలీసులు అయితే డైవర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈరోజు విజయవాడ నగరంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ, మరోవైపు సభ ఉన్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో ఇటు అంబేద్కర్ సంబంధించినటువంటి అభిమానులు అందరూ పెద్ద సంఖ్యలో విజయవాడకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో విజయవాడ నగరంలో కూడా పోలీసులు అయితే ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. ఉదయం 11 గంటల నుంచి విజయవాడ ఎంజీ రోడ్లోకి వచ్చేటువంటి వాహనాలను పూర్తిగా నిలిపివేయనున్నారు. అయితే విఐపీస్ వెహికల్స్ కావచ్చు, ఇటు ఆటోలకు మాత్రమే బందర్ రోడ్లకు అనుమతిస్తామని ఇప్పటికే సిపి కాంతిరాణా టాటా కూడా అయితే ప్రకటన చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ సభకు 3000కు పైగా వాహనాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో ఆ వాహనాలకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పార్కింగ్లను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. విజయవాడ నగరంలో మరి కాసేపట్లోనే ఈ యొక్క ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమల్లోకి వచ్చేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you Shivakumar, thanks for the updates.